Hello friends, ఇవాళ నేనేం చేస్తున్నానంటే మ్యాగీ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తున్నానో మ్యాగీ. ముందుగా నేను ఎర్రగడ్డలు సన్నగా తరుక్కున్నా, టమోటా సన్నగా తరుక్కొని, పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నా. నాకు ఎంత మ్యాగీ కావాలో అంత మ్యాగీని తీసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిట్పట్టు అంటాయి కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. కొంతసేపు అలా కలబెట్టాను గరిటెతో. కలబెట్టిన తర్వాత ఆనియన్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మ్యాగీ తక్కువ కాబట్టి నేను కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఆ తర్వాత టమోటా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, టమోటా వేసుకున్న టమోటా కొంచెం ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత వాటర్ పోసుకుంటున్నాను. నాకు ఎంత మ్యాగీ లేక ఎన్ని వాటర్ కావాలో అన్ని వేసుకున్నాను. మీకు కూడా ఎంత కావాలో అంత వేసుకోండి వాటరు. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. నేను కొద్దిగా వేసుకుంటున్నాను, నాకు కొంచెం చాలు అనేసి. తర్వాత బాగా కాగుతుంది కదా ఫ్రెండ్స్ వాటర్ అనేది. ఆ తర్వాత మ్యాగీ వేసుకుంటున్నాను. మ్యాగీని కొంచెం అలా ఇలా అది కొంచెం కల గరిటతో కలబెట్టిన తర్వాత నేనేం చేస్తానంటే, నాకు ముందుగా నేను చికెన్ మసాలా, గరం మసాలా, మ్యాగీ మసాలా తీసి పెట్టుకున్నాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, అది గరం మసాలా, చికెన్ మసాలా అందులోకి వేసుకుంటున్నాను. చూడండి, వేసుకున్న తర్వాత ఆ వాటర్ అనేది బాగా ఇది అవ్వాలి కదా, ఎందుకు అంటే మ్యాగీ అనేది బాగా ఉడికితేనే కదా ఫ్రెండ్స్ తినే టేస్ట్ బాగుంటుంది. సో దానివల్ల నేను మ్యాగీని బాగా కొద్దిసేపు బాగా కాగబెట్టు ఉడకబెట్టుకుంటున్నాను. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, మ్యాగీ రెడీ అయింది. నేను ఎలా చేశానో చూడండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి మ్యాగీ ఇష్టమో please share, like, subscribe my channel. Thanks for watching.